హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to AI Sandadi.
మాటలు లేని చోట మనసుల మాట వినబడును. పెదవి దాటని నవ్వు కోటి మాటల కన్నా మిన్నా.
ఇవాళ నేను చెప్పబోయే కథ పెద్దగా ఉండదు, కాని మన మనసులో కాస్త ప్రశాంతత నింపే కథ. జస్ట్ ఒక్క నిమిషం అంతా మర్చిపోయి నాతో ట్రావెల్ చేయండి. ప్రతీ సాయంత్రం ఒక చిన్న ఆలయ ప్రాంగణం. దీపాల వెలుగు, గాలిలో కలిసే అగరబత్తీ స్మెల్, ఆ గంటల శబ్దం, అది చెప్పలేని ప్రశాంతత కదా. అక్కడ అమ్మలతో వచ్చిన పిల్లలు, మెల్లగా కూర్చున్న పెద్దవాళ్లు, అందరూ ఒక అందమైన నిశ్శబ్దంలో ఉన్నారు. అక్కడే ఒక రాతి బెంచ్ మీద ఒక చిన్న అమ్మాయి. ఏమీ అడగదు, అల్లరి చేయదు. జస్ట్ అలా కూర్చుని ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉంటుంది. ఆమె కళ్లలో ఏదో తెలియని ఒక ప్రశాంతత. కొంచెం దూరంలో ఒక ముసలాయన చేతిలో గింజలు పట్టుకుని పక్షులకు వేస్తున్నారు. ఆ పక్షులు ఎగిరి వస్తుంటే ఆయన నవ్వుతున్నారు. ఆ అమ్మాయి అది గమనించింది. ఆయన కూడా చూశారు ఆమె వైపు. ఒక చిన్న స్మైల్. ఆమె కూడా నెమ్మదిగా నవ్వింది. మాటలు లేవు, పరిచయాలు లేవు, కాని ఆ సైలెన్స్ ఖాళీగా అనిపించదు. సేఫ్గా, వార్మ్గా ఉంటుంది. ఒకరోజు ఆ పాప దగ్గర రెండు బిస్కెట్ ప్యాకెట్సున్నాయి. ఒకటి తనకోసం, మరొకటి నెమ్మదిగా లేచి వెళ్ళి ఆ ముసలాయన పక్కన పెట్టింది. ఏమీ మాట్లాడకుండా మళ్లీ తన చోటులోకొచ్చి కూర్చుంది. ఆయన క్షణం ఆగారు. ఆ పాపవైపు చూశారు. ఆ కళ్లలో ఆశ్చర్యం కాదు, ఒక మృదువైన ఆనందం. ఆయన నవ్వారు, ఆమె నవ్వింది. అంతే. ఆ రోజునుంచి ఆ ఆలయ ప్రాంగణం ఇద్దరికీ ఇంకాస్త స్పెషల్ అయిపోయింది. బంధమని చెప్పలేము, స్నేహమని కూడా కాదు, కాని నాకోసం ఎవరో ఉన్నారు అనే ఒక చిన్న భరోసా. మన లైఫ్లో అన్నీ మాటలతోనే చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. కొన్నిసార్లు వినడం, ఒక చిన్న స్మైల్ ఇవ్వడం, అది చాలు. ఈరోజు మీ చుట్టూ ఎవరైనా అలా ఏమీ చెప్పకుండా మౌనంగా ఉన్నారా? వీలైతే వారికి ఒక్క క్షణం మీ టైం ఇవ్వండి. అది వాళ్లకే కాదు, మన మనసుకి కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది.
మాటలు లేని చోట మనసుల మాట వినబడును.
మీరు చూస్తున్నారు AI Sandadi, మనసుల మాట. మళ్ళీ కలుద్దాం. Take care.